దేవుని స్తోత్రం, హల్లెలూయా. మహిమయు ఘనతయు ప్రభావములు ఆయనకే కలుగును గాక. ఆమేన్. ఆత్మీయత సహవాసం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనములు. అందరూ బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును అతి మిక్కిలి ప్రేమామయుడన్న మా యేసయ్య, నీకు స్తోత్రాలు నా ప్రభా. నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, నీ ఆత్మీయతలో ఉన్న ప్రతి కుమార్తె కొరకు నా ప్రభా, అలాగే ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించడానికి సమయాన్ని సిద్ధపరచడం నీ స్తోత్రాలు నా ప్రభా. సహాయం చేయండి. ఆయన ప్రతి ఒక్కరిని కూడా నా ప్రభా నీ పరిశుద్ధాత్మతో బలపరచండి తండ్రి. నీ వాక్యానుసారమైన జీవితం జీవించడానికి తండ్రి, నీ చేత నా ప్రభా పరలోక రాజ్యానికి యోగ్యులుగా ఎంచబడటానికి నా ప్రభా ప్రతి ఒక్కరూ యథార్థమైన హృదయం కలిగి, మంచి మనస్సాక్షి కలిగి, మంచి విశ్వాసం కలిగి, స్థిరమైన విశ్వాసంతో నా ప్రభా నాయన నీ వాక్యానుసారమైన జీవితం జీవించడానికి ప్రతి ఒక్కరిని బలపరచండి. విదేశాలలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. యజమానులు బిడ్డలను ప్రేమించడానికి సహాయం చేయండి, ఆదరించడానికి సహాయం చేయండి. వారు చేసే ప్రతి పనులలో సమాధానము, విజయము వారికి దయచేయండి నా ప్రభా. వారి కుటుంబాలలో సమాధానం, వారి కుమార్తెలు, కుమారులు, తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు ప్రతి ఒక్కరికి సమాధానం దయచేయండి. నువ్వు సమాధానకర్తవని ప్రతి ఒక్కరూ తెలుసుకున్న ప్రభా, నీతో సమాధానం కలిగిన ప్రభా ఈ లోకంలో ధన్యులుగా జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా నా ప్రభా ఆత్మ విషయమై, నిత్య జీవ విషయమైన ప్రభా ఎవరికి వారే ప్రయాసపడుతూ తండ్రి శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి, నీ యందు భయము భక్తి కలిగిన ప్రభువా ఆత్మానుసారమైన జీవితం జీవించడానికి ప్రతి కుమార్తెను, ప్రతి కుమారుణ్ణి నీ పరిశుద్ధాత్మతో బలపరచండి, నీ పరిశుద్ధాత్మతో బలపరచండి. పరిశుద్ధాత్మ లేనివారు నా వారు కాదు అన్నావు నా ప్రభా. నీ పరిశుద్ధాత్మను పొందాలి, పరిశుద్ధాత్మ కోసం ప్రయాసపడాలి ప్రతి కుమార్తె కూడా నా ప్రభా. నిష్కపటమైన హృదయం కలిగి యథార్థమైన జీవితం నీలో జీవించడానికి సహాయం చేయండి. పరిశుద్ధమైన జీవితం నీలో జీవించడానికి సహాయం చేయండి. నీ పరలోక రాజ్యం కోసం ప్రయాసపడతానికి సహాయం చేసి కృప చూపించమని, అందరికీ సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఆశీర్వాదము, నిత్య జీవం అనుగ్రహించమని ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి మహిమాఘనత ప్రభావములు అన్నీ మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములు అడిగి మరి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.